అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలసందల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కమ్మగా ఉంటుందండి. ఎందులోకైనా చపాతీ, పూరి, రైస్ అలాగే రాగి ముద్దలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకోకుండా. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి కొబ్బరి అయితే ఒక హాఫ్ కప్ వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ ఆనియన్ కూడా వేసేసుకుందాము. టమోటా కూడా ఒకటి పెద్దది కట్ చేసి వేసుకుందాము. ఇక్కడ మెయిన్గా నేను కొత్తిమీర అండి, ఇది ఒక కప్పు దాకా యాడ్ చేసుకున్నాను. బాగా వాష్ చేసి కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ అనేది. సాల్ట్ వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ముందుగా అయితే నేను ఇక్కడ అలసందలండి, మామూలు ఒట్టి అలసందలే అండి ఇవి. నేను ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయితే నానబెట్టేశాను. మీరు కూర చేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టేసుకోండి, మార్నింగ్ కల్లా బాగా నానిపోతాయి. నేనైతే మార్నింగ్ సిక్స్కి నానబెట్టేసి మధ్యాహ్నం చేశాను, బాగా నానిపోయాయి. ఇవి కుక్కర్లోకి అయితే ఒకటి రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి అయితే అన్ని అలసందలు వేసేసుకున్నాము. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా విజిల్ పెట్టినప్పుడు సాల్ట్ వేసుకుంటే బాగా అలసందలకు ఉప్పు పడుతుందండి. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసి మనం ఒక్క విజిల్ పెట్టేసుకుందాము. విజిల్ వచ్చిన తర్వాత అలసందలు బాగా ఉడికిపోయాయి. స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె పెట్టేసుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. ఆవాలు వేసుకుందాము. అవి బాగా చిటపట్లాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకొని కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలానైతే వేసేసుకుందాము. ఇందులోకైతే పసుపు, అలాగే తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేశాను. అంతా బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకొని నూనె పైకి తేలే వరకు అయితే మనం ఉడికిచ్చేసుకుందాము ఈ మసాలానైతే. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఎలాంటి కర్రీస్లోకైనా ఆలులో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బఠానీలో కూడా నేను రెగ్యులర్గా ఇదే మసాలాని యూస్ చేస్తూ ఉంటాను. అలాగే ఉప్పు తగినంత వేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కాబట్టి ఇందులోకైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మిక్సీ జార్లో నుండి.
ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇంకా మీకైతే అలసందల్లోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. కాస్త ఉడికితే మన ఈ మసాలా అనేది అలసందల బ్యాళ్ళకి బాగా పడుతుందన్నమాట. మనం ఉడికించుకున్న అలసందలు అయితే ఈ గిన్నె మసాలాలోకి అయితే వేసేసుకుందాము. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇది బాగా ఉడికే వరకు అయితే ప్లేట్ వేసి ఉడికిచ్చేసుకుందాము. ఒక ఐదు పది నిమిషాలు అయితే బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడుకుతుంది కదండి, ఒకసారి చెక్ చేసుకుందాము టేస్ట్ చూసి. ఇదిగోండి, ఇప్పుడైతే బాగా ఉడికి కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, ఆయిల్ అంతా పైకి తేలి మన టేస్టీగా సింపుల్గా అలసందల కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. వేడి వేడిగా ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడం అండి. వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.